Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో చాలా రోజులు అయిపోయింది కదా వీడియోస్ అయితే పోస్ట్ చేసి. అండ్ ఇక్కడ చూడండి, చలికాలం కదా, చాలా అంటే చాలా flowers వస్తున్నాయి. అండ్ అన్నీ కూడా నేను చాలా రోజుల తర్వాత చూస్తున్నాను అనమాట. మధ్యలో కొన్ని రోజులు అసలు ఫ్లవర్సే రాలేదు. చాలా beautiful గా వస్తున్నాయి. అన్నీ వచ్చినాయి, అన్నీ కూడా వీడియో షూట్ చేసి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. చూసారు కదా, చాలా beautiful గా ఉన్నాయి కదా. అలానే ఇంకా మన hansy తల్లి ఏం చేస్తుందో చూపిస్తాను, చూసేసేయండి.
కొండ చిగురున అడవిలోన అద్భుతాను క్రూర మృగము
ఆకలంటే
ఆకలంటూ విర్రవీగుతూ వేటనే మొదలెట్టెను.
పులి
అసురుడై గర్జించెనా
పులి
ఎరని వెదుకుతూ పరుగు ముందుకి
అనుకుని గునికి ఆవు తాగిన
ఆవు సాలని దాడి చేయగ
చాలా తిని ఆవులు
చిగురున అడవిలోన అద్భుతాను క్రూర మృగము ఆకలంటూ విర్రవీగుతూ వేటనే మొదలెట్టెను. అసురుడై గర్జించెనా పులి ఎరని వెదుపోయెను ఆవులు. తోటి అనే ఆవు దూడగూర్చి గుర్తుతో పాలు తనకి పట్టాలంటూ సాల వైపుకి నడిచెను.
అన్ని ఆవు కొట్టుని అన్ని ఆకున పట్టుకోనంత తల్లి తట్టలో
ఆకలికి ఆహారమిది అని దుష్టబుద్ధి కలిగిన పులి ఆవు వైపుకి.
చూసారు కదా hansy punyakoti katha ఎంత బాగా చెప్తుందో, నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ ఈ కుక్క పిల్ల చూడండి, hansy కి వాళ్ళ పెద్దమ్మ గిఫ్ట్ ఇచ్చిందనమాట. చాలా బాగుంది కదా, నాకైతే చాలా క్యూట్గా అనిపించింది. hansy కూడా దాంతో చాలా బాగా ఆడుకుంటుంది. ఆ వీడియో కూడా మీ అందరితో షేర్ చేస్తున్నా, చూసేసేయండి. చూసారు కదా hansy ఎంత బాగా ఆడుకుంటుందో. సో ఇంకా నేనైతే కాఫీ కలిపేసుకున్నాను. అండ్ కాఫీ కలిపేసుకున్న తర్వాత hansy కి కూడా కొంచెం మిల్క్ కలిపేశాను. hansy అయితే టీవీ చూసుకుంటుంది. అండ్ టీవీలో hansy తన ఫేవరెట్ షోస్ అయితే చూస్తూ ఉంటుంది. అవేంటో కూడా చూపిస్తాను, చూసేసేయండి. సో మిల్క్ అయితే కలిపేశాను కదా, ఇలా తీసుకొని వెళ్ళి ఇచ్చేస్తే తను మిల్క్ అయితే తాగేస్తుంది. hansy తల్లికి అయితే నాస్త్య అలానే డయానా రోమా షోస్ అంటే తన ఫేవరెట్ అనమాట. రెగ్యులర్గా అవే చూస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, బయటకు వెళ్ళి కొంచెం సేపు ఆడుకొని వచ్చిన తర్వాత hansy తల్లి అయితే మిల్క్ తాగేస్తుంది.
అలానే hansy తల్లి సాఫ్ట్ టాయ్స్ అన్నీ కూడా బాగా డస్టీగా ఉంటే నేను ఇంకా వాషింగ్ మిషన్లో వేసేసాను. నేను తన టాయ్స్ అన్నీ వాషింగ్ మిషన్లోనే ఫ్రీక్వెంట్గా వాష్ చేస్తూ ఉంటానన్నమాట. అండ్ ఇంకా నెక్స్ట్ డే అయితే నేను Hyderabad బయలుదేరుతున్నాను. సో hansy గారిని అయితే కొంచెం సేపు అలా బయట తిప్పేసి వద్దామని చెప్పేసి, ఎందుకంటే నేను ఆఫీస్ వర్క్ మీద Hyderabad వెళ్ళాల్సి వస్తుంది. సో hansy కి అయితే నేను ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ముందే తనకు అన్నీ తిప్పేసి హ్యాపీ మూడ్లో పెట్టేసి వెళ్తానన్నమాట. సో చూస్తున్నారు కదా, రీసెంట్గా సెంట్రల్ అయితే ఓపెన్ చేశారు ఇక్కడ. సో అక్కడికి తీసుకొని వెళ్ళి కొంచెం తనకు నచ్చినవి అన్నీ కూడా తిప్పేసి ఇంకా అక్కడి నుంచి చిన్న షాపింగ్ కూడా చేసేసుకొని ఇంటికి వచ్చేసాను. షాపింగ్ అంటే నాది కాదు, hansy తను షాపింగ్ చేసుకున్నాడు అనమాట. నేను ఊరు వెళ్తున్నా అని చెప్పంగానే తనకు నచ్చినవన్నీ కొనుక్కుంటానని చెప్పి ఇక Dmart కి అయితే తీసుకెళ్ళింది. సో అక్కడ ఏం కొనుక్కుంది ఏంటి అన్నది లాస్ట్లో మీ అందరికీ షేర్ చేస్తుంది. చూస్తున్నారు కదా, hansy అయితే షాపింగ్ అనగానే చాలా ఎగ్జైట్ అవుతుంది అండ్ అన్నీ కావాలి, అన్నీ కొనేద్దాం అనుకుంటుంది అండ్ తనే షాపింగ్ చేసేస్తానని చెప్పి ఇలా అల్లరి చేస్తూ ఉంటుందన్నమాట. సింగిల్గా తీసుకెళ్ళటం చాలా కష్టం, కానీ నాకు కుదరదు, ఇక తప్పదు. కుదిరిన టైంలో ఇక నేను సింగిల్గానే తన్ని తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. చెప్పా కదా నేనైతే నెక్స్ట్ డే వేరే ఊరు వెళ్తున్నానని చెప్పేసి. ఇక తనకు కొంచెం తనకు కావాల్సినవన్నీ కొనేస్తే నేను ఊర్లో లేకపోయినా కొంచెం హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి ఇలా షాపింగ్కి తీసుకెళ్తాను. అండ్ ఉన్న టాయ్సే మళ్ళీ మళ్ళీ కొనుక్కుంటుంది. ఇప్పుడు బాల్ మన దగ్గర ఉందనుకోండి, వేరే కలర్ చేంజ్ చేసి కొనుక్కుంటుంది అనమాట. ఎప్పుడు Dmart కి వచ్చినా ఏదో ఒక బొమ్మలు 2-3 అయితే పట్టుకొని ఇంటికి వెళ్ళడం తనకు అలవాటు. సో ఇంకా Dmart లో షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, బిల్డింగ్ దగ్గర ఆ కౌంటర్లో ఉన్న చాక్లెట్స్ అన్నీ కూడా అందులో వేసేస్తుంది. సో ఎన్ని చాక్లెట్స్ తీసుకుంది, ఇంటికెళ్ళి ఏం తీసుకుందో మీ అందరికీ hansy పాప చూపిస్తుంది, చూసేసేయండి. చూస్తున్నారు కదా, hansy అంత సీరియస్గా షాపింగ్ చేసింది, ఏమేమి కొనిందో చూపిస్తాను, చూసేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా తను ఆడుకునే టాయ్స్, అలానే తినటానికి, అలానే తనకి వాటర్ బాటిల్ కొనుక్కుంది. ఇదే hansy చేసిన షాపింగ్ అనమాట. నేను Hyderabad వెళ్తున్నాను కాబట్టి తన కోసం నేను చేయాల్సి వచ్చిన షాపింగ్ ఇది. అండ్ ఇవన్నీ కొనేసిన తర్వాత నెక్స్ట్ డే అయితే నేను Hyderabad స్టార్ట్ అయ్యాను. చూస్తున్నారు కదా, సింగిల్గా వెళ్తున్నాను, ఆఫీస్ వర్క్ మీద వెళ్తున్నాను. అండ్ hansy ని వదిలి వెళ్ళాలి అంటే నాకు ఎక్కడికి వెళ్ళినా చాలా అంటే చాలా పెయిన్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఎప్పుడూ hansy ని వదిలి ఎక్కడికి వెళ్ళను, తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాల్సి వస్తే వెళ్తానన్నమాట. సో ఆఫీస్ వర్క్ కాబట్టి ఇంకా తప్పదు కదా. సో అందుకే నేను hansy ని అయితే వదిలి రావాల్సి వచ్చింది. అండ్ ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను ఆఫీస్కి దగ్గరలో రూమ్ అయితే తీసుకోవటం జరిగింది. అండ్ ఈ అకామిడేషన్ అంతా ఆఫీస్ వాళ్ళే చూసుకుంటారనమాట. ఇది వచ్చేసి నాకు very near to office. So ఈ రూమ్ టూర్ అయితే చేద్దామని చెప్పేసి ఒక చిన్న వీడియో అయితే షూట్ చేశాను. నేను కొంచెం అంటే ఎర్లీ అవర్స్లో రావటం వల్ల బయట అంతా లైటింగ్ లేదు. సో కొంచెం సేపు అయితే నిద్రపోయాను. మార్నింగ్ లేసాక చూపిద్దామని చెప్పేసి ఇక లెగ్సిన వెంటనే నా ఫస్ట్ కాల్ అయితే మా hansy తల్లికి చేసేసి ఇక hansy గారితో మాట్లాడిన తర్వాత ఇంకా నాకు మార్నింగ్ మార్నింగ్ తెలుసు కదా కాఫీ తాగటం అలవాటు ఉంది. అండ్ హోటల్లో అయితే యూజువల్లీ మనకి ఇలానే ప్రొవైడ్ చేస్తారు. సో నేను ఇంటి దగ్గర నుంచే వాటర్ తెచ్చుకున్నాను. సో దాన్ని ఆల్రెడీ నేను బాయిల్ చేసేసుకొని, ఇంకా నాకు ఆల్రెడీ అలవాటు ఉంది ఆఫీస్ మీటింగ్స్కి ఎప్పుడైనా వచ్చినప్పుడు నేను ఇలానే టీ చేసుకుంటాను అనమాట. అయితే మనకి మిల్క్ పౌడర్, షుగర్, కాఫీ అలానే టీ స్నాచెట్స్ ఉంటాయి. సో ఏవైనా మనం యూజ్ చేసుకోవచ్చు. కాఫీ కావాలంటే కాఫీ, టీ అంటే టీ కలుపుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, నైట్ నేను చూపించాను, కొంచెం లైటింగ్ లేదు. అండ్ మార్నింగ్ లేవగానే ఇక్కడ మీకు అవుట్ సైడ్ వ్యూ చూపిస్తున్నాను. అండ్ ఇది ఎగ్జాక్ట్గా మెట్రో స్టేషన్ దగ్గరలో ఉందన్నమాట. సో ఇంకా మన వాటర్ అయితే బాయిల్ అయిపోయింది. అండ్ నేను మిల్క్ పౌడర్ కూడా వేసేసుకొని, నాకు కొంచెం చిక్కగా ఉండాలి. సో ఆల్మోస్ట్ వాళ్ళు ప్రొవైడ్ చేసిన 3 ప్యాకెట్స్ నేను యూస్ చేసేసాను. సో చిక్కగా అయిన తర్వాత కొంచెం షుగర్ యాడ్ చేసేసుకొని, ఇక మనకి టీ కావాలంటే టీ, కాఫీ కావాలంటే కాఫీ కలుపుకోవచ్చు అనమాట. సో నేనైతే టీ తాగుతాను కాబట్టి నా టీ అయితే రెడీ అయిపోయింది. సో ఎర్లీ మార్నింగ్ రావటం కదా, సో చాలా లేట్గా లేచాను. ఆఫీస్కి అయితే టైం అయిపోయింది. ఫాస్ట్గా టీ తాగేసి రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇక నేనైతే వెళ్ళాలి. యూజువల్లీ హోటల్స్లో బ్రేక్ఫాస్ట్లో ఏ ఉన్నా కూడా నేనైతే ఇడ్లీ అవే తింటాను అనమాట. కొంచెం ఫ్రూట్స్ తింటాను. ఇక ఈవినింగ్ అయితే రిటర్న్ అయిపోయాను. రిటర్న్ అయిపోయేటప్పుడు మా చిన్ని తల్లి కోసం ఇవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. అండ్ ఇదన్నమాట ఇవాళ వ్లాగ్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you very much. Take care. Bye bye.